Hello friends, welcome back to our channel. దుబాయ్లో వెలిసిన హిందూ దేవాలయం భక్తులను ఆకట్టుకుంటోంది. దుబాయ్లోని జెబెల్ అలీలో నిర్మించిన నూతన హిందూ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకతను సంతరించుకుంది. పురాతన హిందూ దేవాలయాలలో ఒకటైన సింధీ గురు దర్బార్ ఆలయానికి పొడిగింపు. ఈ ఆలయం గత సంవత్సరం దసరా సందర్భంగా అధికారికంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అన్ని మతాల వారికి దసరా సందర్భంగా దర్శనాలకు అనుమతినిచ్చారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అన్ని మతాల ప్రజలకు స్వాగతం పలుకుతూ ఈ ఆలయాన్ని ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. యుఏఈలో ఒక కమ్యూనిటీకి చెందిన మొట్టమొదటి ఆలయం ఇదే. ఇకపోతే ఇక్కడ ఆలయం విశిష్టత విశేషాలను భారత రాయబారి సంజయ్ సుధ్రి వెల్లడించారు. ఇక్కడ వెలసిన ఆలయంలో వినాయకుడు, శ్రీకృష్ణుడు, మహాలక్ష్మి, గురువాయూరప్ప, అయ్యప్ప, శివుడు సహా మొత్తం 16 హిందూ దేవతలతో పాటు గురు గ్రంథ్ సాహిబ్ను ప్రతిష్ఠించారు. ఇక ఆలయంలో నిత్యం పూజాది కార్యక్రమాల కోసం ప్రత్యేకించి 8 మంది పూజారులను నియమించినట్లు భారత రాయబారి సంజయ్ సుధ్రి తెలిపారు. దుబాయ్లో పూజా విలేజ్గా ప్రసిద్ధి చెందిన జబెల్ అలీలో ఉంది ఈ ప్రత్యేక ఆలయం. అనేక చర్చిలు, గురునానక్ దర్బార్, గురుద్వారాలు ఈ ప్రదేశంలో అనేకమున్నాయి. ఇక ఈ ఆలయం 70,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో 2 అంతస్తుల్లో నిర్మించారు. మొదటి అంతస్తులో పెద్ద ప్రార్థనా మందిరం, దానికి ఒక వైపున చిన్న గదులు నిర్మించబడి అందులో 16 మంది దేవుళ్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ బ్రహ్మదేవుడికి ప్రత్యేక గదిని ఏర్పాటు చేశారు. మొదటి అంతస్తులో 4,000 చదరపు అడుగుల హాల్ ఒకటి ఉంది. ఈ హాల్లోనే మతపరమైన సామాజిక కార్యక్రమాలు నిర్వహించుకునేలా ఏర్పాట్లు చేశారు. ఆలయంలో వివాహాలు, ప్రైవేట్ ఈవెంట్లు చేయడానికి తగిన సౌకర్యాలను కల్పించారు. ఇదిలా ఉంటే ఆలయంలోని ప్రధాన హాలులో ఏర్పాటు చేసిన పెద్ద 3D printed గులాబీ కమలం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇదిలా ఉంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో నిర్మించిన అతిపెద్ద హిందూ దేవాలయం ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభమైంది. దాదాపు 27 ఎకరాల విస్తీర్ణంలో భారతీయ శిల్పకళా సౌందర్యం, హిందూ ధర్మం ఉట్టిపడేలా బాప్స్ స్వామినారాయణ సంస్థ దీన్ని నిర్మించింది. ఫిబ్రవరి 14న భారత ప్రధాని మోదీ విశిష్ట అతిథిగా ఈ ఆలయంలో దేవతా విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవానికి స్వయంగా వెళ్లారు ప్రధాని మోదీ. ఈ ఆలయాల విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. బోచసన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ పేరిట అబుదాబీలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హిందూ దేవాలయానికి 7 గోపురాలు ఉంటాయి. అరబ్ ఎమిరేట్స్లో 7 ఎమిరేట్లకు ప్రతీకగా ఈ గోపురాలను నిర్మించారు. రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న పాలరాయిని నిర్మాణంలో వినియోగించారు. వేలాది మంది శిల్పులు, కార్మికులు దాదాపు 3 ఏళ్లుగా శ్రమించి ఈ అద్భుత కట్టడంలో భాగస్వామ్యులయ్యారు. 402 తెల్ల పాలరాతి స్తంభాలను ఇందులో అమర్చారు. ఒక్కో స్తంభంపై దేవతామూర్తులు, నెమళ్లు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు ఇలా అనేక శిల్పాలను చెక్కారు. దాదాపు 700 కోట్ల వ్యయంతో చేపట్టిన ఈ ఆలయం దిగువ భాగంలో పవిత్ర గంగా, యమునా నది ప్రవాహాన్ని మరిపించేలా కృత్రిమ ప్రవాహాన్ని, ప్రత్యేక ఫోకస్ లైట్లను ఏర్పాటు చేశారు. దుబాయ్ అబుదాబి మార్గంలో 55,000 చదరపు మీటర్ల పరిధిలో దీన్ని నిర్మించారు. యుఏఈలో భారత రాయబారి సంజయ్ సుధీర్ ఆధ్వర్యంలో 42 దేశాలకు చెందిన రాయబారులు తమ కుటుంబీకులతో కలిసి అద్భుత ఆలయాన్ని సందర్శించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.